నమస్తే, నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer vaddadi ravikumar గారు. మరి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్? మరి సూర్యుడు చంద్రుడు గురించి చెప్పారు కదా, మరి అసలు కుజుడు అంటే ఎవరు సార్?
జనరల్గా కుజుడిని భూమి యొక్క పుత్రుడు అంటారు. అంటే మన శాస్త్రంలో ఏంటంటే ఎర్త్ని కుజగ్రహంకి సంబంధం కలిగిన గ్రహం అని చెప్తాం. అంటే ఏంటంటే రెడ్ కలర్ ప్లానెట్. మనం ఎప్పుడో రాసాము రెడ్ అని, ఈరోజు నాసా దాన్నే సర్టిఫైడ్ చేసింది రెడ్ ప్లానెట్ అని. అంటే గాడ్ ఆఫ్ వార్ అంటాం. గాడ్ ఆఫ్ వార్ అంటే తిరగబడడానికి, సాధించుకోవడానికి మనలో ఉన్న డిజైర్ ఏదైతే ఉందో అది కుజుడితో పోలుస్తాం అనమాట. అంటే డిజైర్ ఎప్పుడు ఉంటుంది? స్ట్రాంగ్ ఫిజిక్ ఉన్న వాళ్ళకి ఉంటుంది. వీక్ ఫిజిక్ ఉన్న వాళ్ళకి డిజైర్ అనేది ఉండదు. ఇప్పుడు స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్నాడు అనుకోండి, ఏదైనా కావాలంటే లాక్కుంటారు లేదా సాధిస్తారు. ఇప్పుడు పర్సనాలిటీ లేదు, డిజైర్ ఉన్న వాళ్ళు కూడా చేస్తారు, బలహీనంగా ఉన్నా కూడా చేస్తారు. ఇప్పుడు లైక్ మనం స్వతంత్రం వచ్చినప్పుడు గాంధీ గారు ఉన్నారు, స్ట్రాంగ్ మైండ్ అయినా స్ట్రాంగ్ డిజైర్ అయింది, స్ట్రాంగ్ మ్యాన్ కాదు. మళ్ళీ భగత్ సింగ్ గారు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కూడా స్ట్రాంగ్ స్ట్రాంగ్ పర్సనాలిటీస్. థాట్ వేరు, థాట్ వైజ్ ఉన్న కుజుడు వేరు, ఫిజికల్ కుజుడు వేరు. ఫిజికల్ కుజుడు ఉన్న వాళ్ళందరూ కూడా sports mans, fighting abilities, securities ఇలాంటి సర్వీసెస్లో ఎక్కువ ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, వృశ్చికానికి ఎక్కువ సంబంధం ఉన్న వ్యక్తులు వాళ్ళంతా పోలీస్ డిపార్ట్మెంట్, ఇప్పుడు ఆర్మీ, ఇలాంటివన్నీ ప్రొటెక్టెడ్ ఏరియాస్, ఫైర్మెన్స్, వీళ్ళందరూ కూడా కుజ సంబంధితమైన క్యారెక్టర్స్ కలిగిన వాళ్ళు. ఇప్పుడు కుజబలం ఉందనుకోండి, మీకు ఎక్కువ సెక్యూరిటీ ఉంటుంది, లేదా మీరు ఎవరినైనా సెక్యూర్ చేస్తూ ఉంటారు కుజుడు అంటే. లేదు ఇప్పుడు రౌడీ షీటర్స్ని చూసినా కూడా మీరు కుజబలం ఉన్న వాళ్ళే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఫైటింగ్కి రెడీ ఉంటారు, వాళ్ళ వెనకాతలు మెన్ ఉంటారు తెలియకుండా, వాళ్ళు కూడా రెడీ టు వార్. ఇప్పుడు వీళ్ళు కుజుడిని చూస్తారు. అదే కుజుడిలో నెగిటివ్ షేడ్ తీసుకున్నారనుకోండి, ప్రొఫెషనల్ కిల్లర్స్, డిస్ట్రాయ్ చేస్తారు, అంటే ఏదైనా డిస్ట్రాయ్ చేయడానికి రెడీగా ఉండే పర్సనాలిటీస్, వీళ్ళందరినీ కూడా క్రిమినల్స్ అంటాం. క్రిమినల్స్ కూడా సేమ్ కాంబినేషన్లో ఉంటారు. మనం ప్రొటెక్షన్ చేస్తున్నామా ఇచ్చేస్తున్నామా అనేది మన యొక్క కుజుడు బట్టి తెలుస్తుంది. అది ఇంటర్నల్ డిజైర్ అనుకోండి, వ్యక్తిగతంగా మనం స్ట్రాంగ్గా ఉంటాం, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. అదే స్ట్రాంగ్ ఫిజిక్ అనుకోండి, సెక్యూరిటీ అంటే ఒక సైన్యాధిపతి లక్షణాలు కలిగి ఉంటాయి. మోడర్న్ డేస్లో చెప్పాలంటే సెక్యూరిటీ ఆఫీసర్స్, ఇన్ఛార్జెస్, లేదు వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండి నలుగురిని ప్రొటెక్ట్ చేయడానికి ఎప్పుడు ముందుకు వచ్చే వ్యక్తులందరినీ కూడా కుజగ్రహంతో పోలుస్తాం. రియల్ లైఫ్లో నా ప్లానెట్ యొక్క అసెట్స్ వైజ్ చూస్తే భూమి, ఇల్లు కాదు భూమి, భూమిని మనం కుజగ్రహంతో చూస్తాం. ఇంటిని ఎప్పుడు కూడా చంద్రుడు కుజ సంబంధాలుగా చూస్తాం. ఎందుకంటే భూమి మన యొక్క నివాసం, దానిపైన కట్టే ఇమాజినేషన్ చంద్రుడు కదా, మళ్ళీ అక్కడ ఫేమ్ వస్తుంది మనకు. ఎప్పుడైతే చంద్రుడికి కుజుడికి సంబంధం కలిగితే ఫేమ్ వస్తుంది. కుజుడిని మన రియల్ లైఫ్లో ఎలా తీసుకోవాలంటే మన డిజైర్ ప్రజెంట్ డేస్లో డిజైర్ తర్వాత ఫిజికల్ డిజైర్ అంటే శారీరకమైనటువంటి కోరికల్ని కానివ్వండి, లేకపోతే ఫిజిక్ కోసం చేసే ప్రతి పని కూడా కుజుడికి సంబంధించింది.